Madam, Rk Driving school ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్?
చాలా బావుందండి. నాకైతే సైకిల్ కూడా రాదు. చిన్నప్పటి నుంచి బండి కూడా తోలాలని ఆశ. సైకిల్ రాలేదు బండేం నేర్చుకుంటాంలే అని అనుకునేదాన్ని. ఎవరైనా నేర్పితే మళ్ళీ ఈ వయసులో పడతామేమో అని భయమేసి ఆగిపోయేదాన్ని. కానీ యూట్యూబ్ వీడియోలో చూసి మేడం గారు క్లాసులు చెప్తుంటే చూసి ధైర్యం వచ్చింది నాకైతే. అడిగితే వచ్చాము. చాలా బాగా చెప్తున్నారు మేడం గారైతే. అసలు చాలా వండరండి. నా కోరికైతే తీరింది. నా కోరిక తీరదేమో ఈ జన్మలో అనుకున్నా నేనైతే. అట్లాంటిది కాన్ఫిడెన్స్ వచ్చింది. చక్కగా నేర్పారు మేడం గారు. చాలా బాగా చెప్తున్నారు. నా పేరు లావణ్య.
ఓకే. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మాది కొల్లిపరండి. హనుమాన్‌పాలెం.
హ్మ్.
చాలా లాంగ్ అయినా గూడా దీని మీద ఇంట్రెస్ట్ తోటి వస్తున్నాను నేను రోజు.
మీకన్నా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారా?
ఆ! చాలా దూరం నుంచి గూడా వస్తున్నారు. వాళ్ళిక్కడే ఉండి నేర్చుకుని ఎళ్తున్నారు.
హ్మ్.
కానీ నేను ఆ!
వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మీకు చెప్పుంటారు కదా!
అవును. చాలా తొందరగా స్పీడ్‌గా రికవర్ అయ్యారు. నేనే కొంచెం లేటు భయంతోటి. కానీ భయం వదిలేసి మేడం గారు చెప్పింది చెప్పినట్టుగా చేస్తే మాత్రం 10 రోజుల్లో ఫుల్‌గా వచ్చేస్తది కాన్ఫిడెంట్‌గా.
10 రోజుల్లో అసలు ఫస్ట్ కాల్ చేసినప్పుడు 10 రోజులంటే మీ మీ ఫీలింగ్ ఏంటి?
ఆ! నేను వస్తదనే కాన్ఫిడెన్స్‌తో ఉన్నానండి. కొంచెం అవగాహనుంది. తోలకపోయినా, సైకిల్ రాకపోయినా కాస్త మా పిల్లలు తోలుతా ఉంటారు కాబట్టి అవగాహనుంది.
చూస్తాం. ఎలా చేయాలి అనేది.
ఆ!
ఆ!
ఎలా చేయాలనేది లేదు. కాపోతే అవగాహనయితే ఉంది.
హ్మ్.
నేర్చుకోగలుగుతాము. ఎందుకంటే వీడియో చూసాం గదా! దాన్ని బట్టి కాన్ఫిడెన్స్ వచ్చేసింది. నేర్చుకుంటాను కంపల్సరీ అని.
ఆ!
కొంచెం
ఇక్కడికొచ్చాక సైకిల్ రాదు గదా! ఒక రోజు, 2 రోజులు కష్టపడి ఉంటారు గదా!
అవును.
అప్పుడేమనిపించింది?
ఆ! అప్పుడైనా కాన్ఫిడెన్స్ తోటే ఉన్నానండి. చూస్తున్నాం గదా! నేర్చుకున్నాళ్ళు కొత్తగా వచ్చినాళ్ళు గూడా నేర్చుకుంటున్నారు. పెద్ద వయసాళ్ళు గూడా. వాళ్ళే నేర్చుకోగలిగింది మనకెందుకు రాదు? కాపోతే ఒక్కరోజు లేట్ అవుతుంది భయముంటే. లేదు అంటే 3 రోజులకే వచ్చేస్తుంది చిన్న స్కూటీ. ఆ తర్వాత పెద్దది గూడా వచ్చేస్తుంది. 10 రోజులకు ఫుల్‌గా వచ్చేస్తుంది మేడం సరిగ్గా నేర్చుకుంటే.
కొత్త
భయం వదిలేయాలి. చెప్పింది చెప్పినట్టుగా చేసుకోవాలి. కాన్ఫిడెంట్‌గా ఉండాలి ముందు.
కొత్త వాళ్ళకి మీరేం సలహా ఇస్తారు కొత్త వాళ్ళకి? జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి?
నేనైతే కంపల్సరీ వచ్చి నేర్చుకోమని చెప్తాను మేడం అందరిని.
ఓకే.
ఎందుకంటే ఇవాళ రేపటి రోజుల్లో మన పనులు మనం జేసుకోవాలి. ఒకళ్ళ మీద ఆధారపడలేము. ఒకరోజు జేస్తారు. రెండో రోజు మొహం చూపి వీపు చూపించినట్టుగా ఏదో పనుందని ఎళ్ళిపోతారు. చిన్న చిన్న దూరాలకి నడిచి వెళ్ళగలిగే దూరాలు గాదు. అలానే ఆటోలు మాట్లాడుకుని వెళ్ళగలిగే దూరాలు గాదు. చాలా ఇబ్బందులొస్తున్నాయి. దాని గురించే నేను గూడా వచ్చాను నేర్చుకోవడానికి. ఎవరికైనా అవసరమే. ఇవాల్టి రోజులను బట్టి.
హ్మ్.
పెద్ద వయసు ఆళ్ళకి గూడా.
బావుందంటారా Rk driving school?
చాలా బావుంది మేడం.
ఓకే.
నేను చాలా మందికి చెప్తున్నాను మేడం. బస్సులో గాని, వచ్చేటప్పుడు గాని, మీరు కూడా నేర్చుకోండి దగ్గరలో ఉంది. మేము చాలా దూరం నుంచి వచ్చి నేర్చుకుంటున్నాం. మీరు ఇక్కడే కదా నేర్చుకోండి అని చెప్తున్నాను వాళ్ళకి.
ఓకే మేడం. మీరొకసారి డ్రైవ్ చేసి చూయండి.
Okay madam.
Hi friends, Rk driving school Guntur. చాలామంది చాలా హ్యాపీగా ఉందండి. 20K subscribers అయ్యారు మనకి. 20K subscribers అయినా చాలామంది కాల్స్ చేస్తున్నారు, అక్కడ బ్రాంచెస్ పెట్టండి, ఇక్కడ బ్రాంచెస్ పెట్టండి, మీరు నేర్పించే విధానం చాలా బాగుంది అని చెప్పి. మేము <laughs> ముందు తీసుకున్న లిమిటెడ్ మెంబర్స్ని కంపల్సరీ వాళ్ళకి 100% సక్సెస్ చేసి వాళ్ళని హ్యాపీగా పంపించడం అనేది. అందుకనే ఎక్కువ మంది జాయిన్ అవుతామన్నా కూడా లిమిటెడ్ మెంబర్స్నే తీసుకుంటున్నాము. వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పర్ఫెక్ట్ అవ్వే వెళ్తున్నారు. ఎక్కువ మందిని కూడా మేము తీసుకోవట్లేదు. ఒక 40 మినిట్స్కి క్లాసెస్కి ఒక 10 మెంబర్స్ని, 8 మెంబర్స్ని తీసుకోగలుగుతున్నాము. ఇంకా అంతకు మించి కూడా మేము తీసుకోలేకపోతున్నాము. ఇంకా కాల్స్ చేస్తున్నారు, వేరే ఏరియాస్ నుంచి వస్తున్నారు. అలాగా ఎందుకంటే నేర్చుకున్నది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. వాళ్ళని మేము డ్రైవింగ్లో జాయిన్ చేసుకున్నామంటే వాళ్ళు సక్సెస్ అయ్యే వెళ్ళాలి. ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో కంపల్సరీగా రండి, భయపడకుండా 10 డేస్ నేర్చుకోండి, కంపల్సరీ డ్రైవింగ్ వస్తుంది. Thank you friends.